అందరికీ నమస్కారం. చీనీ తోట ఇది 2.5 ఎకరంలో ఉంది. 5 సంవత్సరాలు అయిపోయి 6వ సంవత్సరంలోకి పడింది. ఇక్కడ మంద వాడారు. శ్రీధర్ గారు, మీ ఊరు పేరు చెప్పి మీ అనుభవాలు చెప్పండి.
మంది వచ్చి ఇది 2.5 ఎకరా, 460 చెట్లు. ఒకసారి మనం భూమిలోకి వచ్చి ఒక చెట్టుకి 7 లీటర్ల చొప్పున భూమికి వదిలాము. 4 సార్లు స్ప్రేయింగ్ చేసాము. ఎగురులు వచ్చినప్పుడు స్ప్రేయింగ్ చేసినాము.
మీకేం తేడా అనిపించింది? మీకు అసలు ఇది ఎందుకు వాడాలనిపించింది?
ఇది మనం యూట్యూబ్ ద్వారా చూసి, అంటే ఇతరుల రైతుల అనుభవాలు చూసిన తర్వాత బాగుంటుంది, న్యాచురల్ మెయిన్ ఆ ఉద్దేశంతో మనం వాడినాము. మనం స్ప్రేయింగ్లో మనకు ఫలితాలు కనపడినాయి, కానీ మనకు ఈ భూమిలోకి వదిలేది అంటే మనకేమి ఇంకా దాని నుంచి పూర్తి ఒకసారి మనం వదిలిండేది అయితే భూమి
కనపడలేదు. ఎప్పుడు వదిలేరండి భూమిలోకి?
2 months అవుతుంది.
2 months అవుతుంది.
2 months or 3 months. ఇంతవరకు 6 సంవత్సరాల్లో నేను దీనికి ఎటువంటి యూరియా కానీ ఏ కెమికల్ ఏది వాడలేదు. అంత న్యాచురల్లో చేసాం మేము ఇప్పటివరకు.
వెరీ గుడ్.
అంతకుముందు ఏం వాడారు?
జీవామృతము, పంచగవ్య, పుల్లటి మజ్జిగ, ఇవే, వేరే ఏమీ వాడలేదు.
జీవామృతం స్ప్రేలో మీకు గమనించింది?
స్ప్రేలో అంటే మనకు ఇగుర్లు వచ్చిన తర్వాత మనకు ఈ లీఫ్ మైనర్ కానీ, ఆ బంక చిన్న పురుగు కానీ, ఇగురు పెరక్కోకుండా ఇగురులు అట్లే ఉండడము అట్లుంటా ఉండే. ఇది స్ప్రే చేయడం వల్ల మనకు అప్పుడైతే అటువంటిది ఏం జరగలేదు. ఆ మామూలు స్ప్రే ఇగుర్లు బాగా ఇదేనే వచ్చిన ఇగుర్లు 3 టైమ్స్ వాడు పెట్టి వదిలాను.
బాగా అదే.
ఆ వాడు పెట్టినప్పుడు ఏమైందంటే 3 టైమ్స్ మనకు ఈ సీజన్ పెట్టిన ప్రతిసారి చెట్టు వాడొచ్చే మూమెంట్లో వర్షం వచ్చి డిస్టర్బ్ అయిపోతుంది చెట్టు, మనకు పూర్తి వాడు రావడం లేదు.
ఓ అదే
అది వచ్చింటే మనకు ఆ రిజల్ట్ ఏమనేది పూర్తి కనబడిస్తుంది.
అదే తెలిసేదము. ఈసారి కూడా అలాగే అయిందా?
మొన్న కూడా సేమ్ వర్షం వచ్చి పెట్టింది, ఈ ఊర్లో ఆ లైన్లో ఒకటి కొద్దిగా వచ్చినాయి.
బా అయ్యో అది
మీరేం చేస్తారంటే వాడి పెట్టి మీరు పంట కోసం పూత కోసం వదులుతారు కదా, నీళ్ళు ఇవ్వాల్సి వస్తుంది. వాడంతా అయిపోయి నీళ్ళు ఇస్తారు కదా, పూత వచ్చి పిండి దిగేదానికి.
అవును,
ఆ టైంలో కింద వదలండి, పైన చేయండి.
అంటే లాస్ట్ టైం అట్లే చేసినాం మనము. లాస్ట్ టైం చేసింది అదే.
వర్షం పడింది, అది వదిలినాక ఏమైనా వర్షాలు వచ్చినాయా?
వదిలిన తర్వాత అదే కొన్ని వాడు పూర్తి రాకోకుండా కొన్ని రోజుల తర్వాత వచ్చింది. వర్షం వచ్చిన తర్వాతే 2 days మీరు చెప్పారు కదా, వాడు నీళ్లు వదిలిన తర్వాత ఓ 2 days అట్లా వదిలి మంది ఏమన్నారు, మనం అట్లే ఇచ్చినాం చెట్లకైతే.
అవును.
చెట్టు చెట్టుకు పోసాము, అది రెండు పక్కలా పోసాము, ఓ పక్క ముద్రకు పోసాము బాగా.
అంతకుముందు మీకు ఏమన్నా నెమటోడ్ ప్రాబ్లం ఏమైనా ఉందా?
నిమటోస్ అయితే ఉంది. అంతకుముందు నేను ఈ సీతాఫలము వేప నూనె వాడినప్పుడు ఎప్పుడు లేదు. మధ్యలో నాకు డ్రిప్ వదిలేకలేక అది చేయలేదు. దాని ఎఫెక్ట్ అయితే నాకు కనపడింది.
ఇది పోసినాక ఏమన్నా తగ్గినట్టు అనిపించింది?
చెట్లు
అది
లేదు, చెట్లు ఇప్పుడు కూడా ఉన్నాయి, మీకు చూపిస్తాను.
నెమటోడ్స్
అవి కొన్ని చెట్లు వాడి పూర్తి ఎండిపోయినాయి, కొన్ని డిస్టర్బ్ అయినాయి కొన్ని చెట్లు అయితే.
ఒకసారి చూద్దాం రండి. అది
మన దాంట్లో అయితే ఇంతకుముందు అసలు లేదు. మంచి మంచి తోటల్లో చూసినా నేను, మా దాంట్లో లేదు. నేను ఈ వేప కషాయం
దో దీనికి ఏదైనా అవకాశం ఉంది. డ్రిప్పులో మందు వదిలినా లేదు మీరు పొయ్యాలన్నా గడ్డి ఉన్నప్పుడు పోస్తే మాత్రం మీకు ఫలితం రాదు.
గడ్డి ఉంది, ఉపయోగం లేదు,
ఎందుకు రాదంటే ఇది తీసుకునే లోపల అది 100 రెట్లు ఎక్కువగా తీసుకుంటుంది.
తీసుకుంటాను. ఇప్పుడు లాస్ట్కు నేను చేతకాక గడ్డి మందు కొట్టిన, ఎప్పుడే కానీ 6 ఏళ్ళల్లో వాడలేదు. మీతో కొంచెం చెప్పాను నేను.
మీకు నెమటోడ్ ఉండే మొక్క అంతా ఇప్పుడు స్పెషల్గా చేయండి. ఒక ఫస్ట్ ఏం చేస్తాను, గడ్డి తీసిండి. ఇది ఇంత ఎడల్పు మొత్తం తీయలేకపోయినా తీసేసి ఆ మొదలు దగ్గరని చుట్టూ పాదులాగా చేయండి.
చుట్టూ తీసేసింది, గడ్డితో ఉండకూడదని మేము కూడా అదే ఆలోచనతో
పాదులాగా చేసి ఫుల్గా నీళ్ళు పోసేయండి, మామూలు నీళ్ళు. బాగా ఇంకిపోయిన తర్వాత 1:1 నెమటోడ్ ముందు 1 లీటర్ 100 లీటర్లు కలుపుకుంటాం కదా, ఆ నీళ్ళు ఒక 10 లీటర్లు పోసేసిండి ప్రతి చెట్టు.
చెట్టు చెట్టుకు 10 లీటర్లు చుట్టూ బయలునా.
అంటే ఆ ప్రాబ్లం ఉన్న మొక్క అంతా. ఇప్పుడు ఇంత ఎడలు పాదు చేసుకుంటారు కదా, ఈ గట్టు ఉంచొద్దు.
అవునవునవును
ఈ గట్టు ఉంది కదా, మీరు పాదు చేసుకున్నప్పుడు ఈ గట్టును తీసేసి పాదుకేసేయండి.
అవునవును.
ఇక్కడి నుంచి ఏడదాకా ఈ చుట్టూ చేయండి అనుకో, దాని నిండా పోసేయండి. మొదలు దగ్గర నుంచి ఏడ వరకు చుట్టూ తడవాలి.
కొన్ని చెట్లకు చూస్తామని నేను నిమ్టస్ 1 లీటర్ తెప్పించుకున్నాను. ఈ గడ్డి ఇది చేయలేక నేను దాన్ని అట్లే పెట్టాను.
అదే పొయ్యాలి.
పోసిన తర్వాత ఒక 4 రోజులు నీళ్ళు పెట్టద్దు, 4-5 రోజులు నీళ్ళు పెట్టద్దు. తర్వాత పలచగా ఒక సూరి పెట్టండి 5వ రోజు 6వ రోజు. మళ్ళీ 4 రోజులు వదిలేసి మళ్ళీ తర్వాత మీరు మామూలుగా ఎట్లయినా పెట్టుకోండి.
మామూలుగా
ఆ లోపల ఆ చిగుర్లు వచ్చేస్తాయి.
ఈసారి అది ట్రై చేయండి, ఒక్క దెబ్బతిన్న మొక్కలకే.
చేస్తాను.
మిగతా వాటికి మీరు మామూలుగా గడ్డి లేకపోతే డ్రిప్లో వదులుకునేసింది గ్రోత్ ఫిట్.
గ్రోత్.
మీకేం కాదు, తోటంతా బాగానే ఉంది. సంవత్సరంలో 3 సార్లు గ్రోత్ ఫిట్ వదులుకున్నప్పుడు ఒక్కసారి మాత్రం కంపల్సరీ ఎప్పుడు వదలాలంటే వాడి నుంచి మనం నీళ్ళు ఇస్తాం చూడు, ఆ నీళ్ళు ఇచ్చేటప్పుడు వదిలేయాలి డ్రిప్లో గ్రోత్ని.
అవును
తర్వాత వెంటనే స్ప్రే చేసేయాలి. ఎందుకంటే వాడిలోంచి కాపు కోసం వదిలేటప్పుడు మందిస్తే దానికి అప్పటి వరకు మీరు వాడి పెట్టేయటం వల్ల మొక్క నీరసించిపోద్ది.
అవును
మనిషి అట్లా 2 రోజులు ఆహారం పెట్టకపోతే అట్లా అట్లా అప్పుడు దానికి పోషకాలు ఆ టైంలో పోషకాలు ఇవ్వాలి ఒకటి. రెండోది ఏంటంటే ఆ టైంలో స్ప్రే ఎందుకంటే వాడి నుంచి నీళ్ళు ఇవ్వంగానే పూతలు వస్తాయి.
అవును,
పూతలు వచ్చినప్పుడు ఈ మందుతో ఆ కొమ్మలన్నీ మందు కొట్టి తడపటం వల్ల వచ్చే పూత రాలటం ఒకటి తగ్గుతుంది, ఎక్కువ పూతలు వస్తాయి.
చిన్నగా ఉంటుంది మనకు ఈ మచ్చ ఇదానా.
ఇది మిరపలో కూడా వస్తుంది కదా, మిరపలో వచ్చి దీన్ని తావర అంటారు, ఇదే కదా.
ఇప్పుడు ఈ డాట్స్ అన్నీ ఉన్నాయి కదా మచ్చలు, అది కాదు, ఇంకా చాలా చిన్నగా ఉంటుంది, అది ఎర్రగా ఉంటుంది, ఎర్ర నల్లని. మీకు ఇప్పుడు మొన్న నేను ఈ సివిఆర్ది స్ప్రేయింగ్ చేసినా కొద్దిగా తగ్గింది.
నల్లి ఉంటే మాత్రం అదే నల్లి ఉంటే మాత్రం 100లో కొట్టుకో.
ఇక్కడ పోతాను చూడు, అక్కడ చిన్నగా తగ్గడం లేదు అది నల్లి. ఇప్పుడు ఏం చేస్తుందంటే డాట్స్ చేస్తుంది ఆకుని.
అవును, ఈ మచ్చలు వస్తాయి దానివల్ల అది లాగేస్తుంది.
ఈ మచ్చలంతా నల్లివే.
నల్లి ఉంటే 100, లేకపోతే మీరు పూత కోసం గ్రోత్ కోసం అయితే 150 కొట్టుకోండి.
అవును,
పెస్ట్ ప్రాబ్లం ఏదైనా ఉంటే మాత్రం 100లో కొట్టండి 1 లీటరు.
100 లీటర్కి 1 లీటరు.
కానీ ఒకటండి, మామూలుగా ఎవరో వాళ్ళు మనం ఎవరిన స్ప్రేయర్ వాళ్ళని తీసుకొని వస్తే వాళ్ళు అట్లా తిప్పుకుంటూ వెళ్తే కాదు, మొక్క తడవాలి.
లేదు నేను ఉంటా, మన మాట వినేవాళ్ళు.
చాలామంది వీళ్ళు కూడా తైవాన్ స్ప్రేయర్లు ఎత్తుకొస్తారు, ఆ పొగ వచ్చినట్టు వస్తుంది. అది మనం ఏదో తడిసిపోతుంది మొక్క అనుకుంటాం, ఏం ఉండదు.
చెట్టు బాగా తడిసేట్లు కొట్టిస్తాను నేను.
మొత్తం కలిసి కూడా ఆ కాలు లీటర్ కూడా పడుతుంది ఆ మొక్కకి, ఆ పొగ గమ్మేసి ఉంటుంది అంతే.
అవును అవును, కొద్దిగా నిదానమైన మనకు ఫలితం ఉంటుంది అనేది.
అంతే అంతే. మరి వస్తాం శ్రీధర్.
సరే, సరే.
మళ్ళీ ఈ వీటికి ఇది చేశాక అది చేయండి. మళ్ళీ ఇంకొకసారి ఎప్పుడైనా ఇటు వచ్చినప్పుడు వస్తాం.
సర్లే.
ఆ? ఓకే.